వెయిట్ చేయండి అన్నాడు దేవుడు. ఒక్కొక్కడు అడుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు రా మీ యేసు ప్రభు? చంపితే ఏం చేస్తున్నాడు, చచ్చిపోతే ఏం చేస్తున్నాడు అని అడుగుతున్నాడు. ఒరే ఒరే దరిద్రుడా, వాడికి చెబుతున్నా నేను సమాధానం. చచ్చిపోతే సోతా ఊరుకుంటారేమో నువ్వు నమ్మినోళ్ళు, కానీ నేను నమ్మినోడు చావును గెలిచి తిరిగి లేచినోడు. చావును గెలిచి తిరిగి లేచినోడు. దరిద్రుడా, సమాధిలో మూడవ నాడు తిరిగి లేచి సజీవుడయ్యాడు. చచ్చిపోయిన లాజర్ను పిలిచాడు. ఎంతోమంది చచ్చిపోయిన వాళ్ళని తిరిగి లేపి తానేంటో నిరూపించుకున్నాడు. కొద్దిగా ఆగరా, కొద్దిగా ఆగరా. ఏం చేస్తున్నాడు మీ యేసుప్రభు? ఏం చేస్తున్నాడు అంటే, చంపటం నీ చేతనైతే చచ్చిన వాళ్ళని సజీవంగా తిరిగి లేపటం నా దేవుడికి సాధ్యమగును. ఇప్పుడు తీసుకెళ్తాం, కాసేపట్లో దైవజనుడిని తీసుకెళ్లి భూస్థాపన చేస్తారు. మీరు అందరూ చూసారా దైవజనుడి ఫోటోని, ఆ వీడియోస్ని చూశారు మీరు. కాసేపట్లో తీసుకెళ్లి భూస్థాపన చేస్తారు. ఆ దైవజనుడిని భూస్థాపన చేసిన తర్వాత కొద్ది కాలానికి ఆ దేహం ఛిద్రమవుతుండొచ్చు, మట్టిలో మట్టిగా కలుస్తుండొచ్చు. కానీ మీకు ఒక విషయం తెలుసా? ఒకరోజు రాబోతుంది త్వరలో రెండవ రాకడ. ఆ రెండవ రాకడలో ఏం జరిగిద్దో తెలుసా? యేసు ప్రభు ఒక కేక వేస్తాడు. ఆ కేక వేసినప్పుడు తన యందు విశ్వాసం ఉంచి ప్రాణం ఇచ్చినటువంటి వారు, చనిపోయిన వారందరి